తణుకులో మొత్తం ఇరవై తొమ్మిది బాండ్స్ ఇచ్చారు అధ్యక్ష. అవి ఇచ్చింది ఇద్దరు ముగ్గురే. ఇక్కడ మాత్రం చాలా పెద్ద స్కామ్ జరిగినట్టుగా ప్రాథమిక అంచనాలు వచ్చింది. ఏసీబీ ఎంక్వైరీ చేస్తున్నాం, అది కూడా రిపోర్ట్ తొందరలో వస్తుంది. ఇక్కడ నాలుగు వేల ఐదు వందల రూపాయలు స్క్వేర్ యార్డ్ ఉంటే, స్క్వేర్ యార్డ్ నాలుగు వేల ఐదు వందలు ఉంటే ఒకటి పాయింట్ నాలుగు కిలోమీటర్ దూరంలో ఉండే ఒక ఇంటి నెంబర్ వేసి అక్కడ ఇరవై రెండు వేలు ఉంది, దాన్ని చూపించారు. అంటే నాలుగు ఎక్కడైతే వాళ్ళు ఇచ్చారో అది నాలుగు వేల ఐదు వందలు, కానీ అక్కడ ఉన్న రేటు చూపించకుండా వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్లో ఉండే ఒక ఇంటి నెంబర్ వేసి అక్కడ రేటు చూపించారు. దాంతో దీని విలువ అబ్నార్మల్గా పెరిగింది. మొత్తం యాక్చువల్గా ఇక్కడ జరిగిందంటే ప్రాథమికంగా వచ్చిన యొక్క అంచనా ప్రకారం ఇక్కడ మొత్తం ఇరవై తొమ్మిది బాండ్లు గాను ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది ఆరు ఎకరాలు, ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది ఆరు ఎకరాలు యాక్చువల్గా దానికి అక్కడ ఉన్న వాల్యూ ప్రకారం అయితే అరవై మూడు కోట్ల రూపాయలు ఇవ్వాలి. అరవై మూడు కోట్ల ఇరవై నాలుగు లక్షలు, అరవై మూడు కోట్ల ఇరవై నాలుగు లక్షలు ఇవ్వాల్సి ఉంటే ఏడు వందల యాభై నాలుగు కోట్ల అరవై ఏడు అరవై ఏడు వేలు తీసుకున్నారు. అరవై ఏడు లక్షలు, ఏడు వందల యాభై నాలుగు కోట్ల అరవై ఏడు లక్షలు అంటే ఆరు వందల తొంభై ఒక్క కోట్ల నలభై మూడు లక్షలు స్కామ్ జరిగిందని ప్రాథమికంగా డిపార్ట్మెంట్ ఎంక్వైరీ ఇచ్చింది అధ్యక్ష. అయితే దీని మీద ఏసీబీ వేస్తున్నాం. ఏసీబీ ఎంక్వైరీ ఇచ్చిన తర్వాత ఏం చేయాలనేది ముందుకు పోతాం. అదేవిధంగా తిరుపతి తిరుపతిలో కూడా ఎలాంటి భారీ స్కామ్ జరిగింది. అయితే అక్కడ నాలుగైదు సార్లు యాక్చువల్గా ఎంక్వైరీ చేసినా అక్కడ కమిషనర్ గారు ప్రాపర్ రెస్పాన్స్ ఇవ్వలేదు నాలుగైదు సార్లు. దాన్ని ఇప్పుడు మళ్ళీ ఎంక్వైరీ చేస్తున్నాం. అదేవిధంగా విశాఖపట్నం, గుంటూరు అక్కడ కూడా యాక్చువల్గా ఈ బాండ్స్ మీద యాక్చువల్గా వచ్చిన వాటి మీద ఎంక్వైరీ చేస్తున్నాం అధ్యక్ష. ఈ ఇప్పటి వరకు వచ్చిన కంప్లైంట్ అయితే తణుకు, తిరుపతి, గుంటూరు, విశాఖపట్నం. చెప్పండి.
పూర్తిగా అవునండి. రిప్లై అయిన తర్వాత కావాలంటే క్లారిఫికేషన్ తీసుకుంటారు.
సో ఇంతవరకు యాక్చువల్గా ఈ నాలుగు ప్లేసుల్లో యాక్చువల్గా మనకు కంప్లైంట్లు వచ్చినాయి, వాటి మీద ఎంక్వైరీలు వేస్తున్నాం. ఎంక్వైరీ వచ్చిన తర్వాత దాని మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. ప్రస్తుతానికి ఆ బాండ్స్ ఏదైతే ఇచ్చిన ఉండే అన్నీ స్టాప్ చేసాం, కంప్లీట్గా స్టాప్ చేయడం జరిగింది. వాటిని బాండ్స్ని ఇంకా ఇచ్చేయొద్దన్నాం. ఇక్కడ తణుకులు అయితే సిక్స్టీ పర్సెంట్ సేల్ చేశారు, ఒక ఫార్టీ పర్సెంట్ యాక్చువల్ పెండింగ్ ఉంది. విశాఖపట్నంలో అయితే అన్నీ స్టాప్ చేస్తున్నాం. ఈ విధంగా రాబోయే పదిహేను రోజుల్లో అయితే ఎక్కడ బాండ్స్ రిలీజ్ చేయొద్దని నిన్న యాక్చువల్గా నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. అంటే వేరే బాండ్స్ కూడా ఇవ్వద్దు, దీని మీద స్టడీ చేసి ముందుకు పోతామని నేను అధికారులకి ఒక పదిహేను రోజులు యాక్చువల్గా ఆపండి అని చేయటం జరిగింది అధ్యక్ష. ఈ రిపోర్ట్లు రాగానే యాక్షన్ తీసుకొని ముందుకు పోవటం జరుగుతుంది.
బుచ్చయ్య చౌదరి గారు చెప్పినట్టు నిన్న యాక్చువల్గా నేను ఎనభై ఎనిమిది టౌన్ ప్లానింగ్ సమ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ని, డిప్యూటీ డైరెక్టర్ని అందరిని పిలిచిన యాక్చువల్గా దీని మీద దాదాపు మూడు గంటల సేపు చాలా డీటెయిల్గా డిస్కస్ చేశాను. ఫర్దర్గా రెండు రకాలు ఇక్కడ జరిగిన తప్పుని ఎలా, ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను మినిస్టర్గా ఉంటే ఆ వన్ is to one ఇవ్వాలా వన్ is to two ఇవ్వాలనే దాని మీద చాలా డిస్కషన్ జరిగి చాలా జాగ్రత్తగా చేసాం. ఇప్పుడు ఇది వన్ is to four ఇచ్చుకున్నారు, వన్ is to two ఇవ్వాల్సి ఉంటే వన్ is to four ఇచ్చేసారు ఇష్టం వచ్చినట్టు. కాబట్టి దీని మీద డీటెయిల్డ్ ఎంక్వైరీ చేస్తాం, అన్ని రకాల ఎంక్వైరీ చేస్తాం. మరొకసారి సీఎం గారితో కూడా మాట్లాడతాం, దీని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తాం, సభ్యులకు చెప్తున్నాను. దీంట్లో ఎటువంటి రాజీ లేదు. ఎందుకంటే
వెనకన్నా ఎమ్మెల్యేలు ఉన్నారండి దీంట్లో, అధికారుల మీద కాదండి. తాడేపూడిలో తొంభై తొమ్మిది కోట్లు ఉందండి. మీరు దాన్ని పట్టించుకొని పట్టించుకుని మీకు ఆ పిటిషన్ పెట్టాం మేము.
అందుకనే యాక్చువల్గా సీఎం గారితో కూడా మాట్లాడి దీని మీద ఎలాంటి ఎంక్వైరీ చేస్తే ఇంకా
ఎమ్మెల్యేలు మంత్రుల్ని పనిష్మెంట్ ఇమ్మని కోరుతున్నామండి. మీరు అధికారులు ఎలా వాళ్ళు ఎలా వెళ్ళిపోతారు?
ఓకే అండి, ఓకే అండి.
అధికారులుగా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు దీంట్లో ఇన్వాల్వ్ అయినా అందరి మీద యాక్షన్ తీసుకోవటం జరుగుతుంది.
మినిస్టర్
తర్వాత దీని మీద యాక్చువల్గా నేను రివ్యూ చేశాను. ఇది ల్యాండ్ వాల్యూ యాక్చువల్గా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేసుకుంటున్నారు. అలా కాకుండా రేపు శుక్రవారం రోజు మీటింగ్ పెట్టాను. రిజిస్టర్ డిపార్ట్మెంట్ ఐజీ గారిని రమ్మన్నాను, మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రమ్మన్నాను, టౌన్ ప్లానింగ్ వాళ్ళు రమ్మన్నాను. డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ వాల్యూ ప్రకారం వాళ్ళది ఏది ఉందో దాన్ని డైరెక్ట్గా లింక్ చేసేస్తే ఇటువంటి ప్రాబ్లమ్స్ రావని నిన్న డిస్కస్ చేశాను. Software tech
sir please, cross talk వద్దండి. మాట్లాడితే క్రాస్ టాక్ ఏంటి? పద్ధతి పద్ధతి కాదు ఇది.
సాఫ్టెక్ టెక్నాలజీ వాళ్ళు కూడా పిలిచాను. మున్సిపల్ డిపార్ట్మెంట్ ఇది ప్లస్ రిజిస్ట్రేషన్ సంబంధించిన ఐజీ వాళ్ళు వాళ్ళందరితో డిస్కస్ చేసి దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఫ్యూచర్లో చేస్తాం. ప్రజెంట్ ఏదైతే తప్పులు మాత్రం జరిగినాయి, అవత అవకతవకలు బాగా జరిగినాయి, భారీగా జరిగినాయి. వాటి మీద ఖచ్చితంగా ఎటువంటి ఎంక్వైరీ ఇంకొకసారి మరోసారి సీఎం గారితో మాట్లాడి ముందుకు పోవడం జరుగుతుంది.